Hi hello welcome back to my channel Swathi Racharla. ఏంటి చూపిస్తుంది అనుకుంటున్నారా? తులసి దళాలండి. శ్రీకృష్ణ పరమాత్ముడికి చాలా ఇష్టమైన తులసి దళాలు. ఈరోజు ఏకాదశి సందర్భంగా నేనైతే తులసి దళాలు పోసుకున్నాను కృష్ణ పరమాత్ముడికి. లక్ష తులసి పోసుకుంటున్నాను కదా, దానిలో భాగంగా ఈరోజు ఏకాదశి సందర్భంగా తెచ్చుకున్నాను. అది మీకు చూపించాలనేసి వీడియో చేస్తున్నాను. ఇలా ఒక్కో తులసి దళం తీసుకొని లెక్క పెట్టుకోవాలి, అలా లక్ష పోసుకోవాలి శ్రీకృష్ణ పరమాత్ముడికి అయితే. నేనైతే ఈరోజు తీసుకొచ్చుకున్నానండి. చూడండి ఫ్రెండ్స్, ఇలా లెక్క పెట్టుకోవాలి. ఒక్కో తులసి దళం కూడా ఇలా లెక్క పెట్టేసుకొని అలాగా లక్ష తులసి పోసుకోవాలన్నమాట శ్రీకృష్ణుడికి. ఏకాదశి దినం కాబట్టి ఈరోజు ఈ పర్వదినాన శ్రీకృష్ణ పరమాత్ముడికి చాలా ఇష్టమైన ఈ తులసి దళాలు పోసుకోవడం చాలా మంచిదండి. ఏకాదశి అనే కాదండి, ప్రతిరోజు కూడా పోసుకోవచ్చు. కానీ ఈరోజు స్పెషల్గా శ్రీకృష్ణునికి ఇష్టమైన రోజు, నాకు ఇష్టమైన శనివారం కలిసి రావడంతో ఈరోజు అయితే పోసుకున్నాను అనమాట. ప్రతిరోజు పోసుకోవచ్చు. నేను స్టార్ట్ చేసి అయితే త్రీ ఫోర్ మంత్స్ అవుతుంది. ఇప్పటికీ నావి ఒక ఫిఫ్టీ థౌజండ్ వరకు అలా అయినాయి అన్నమాట. ఇంకా చాలా చేసుకోవాలి, చాలా వరకు పోసుకోవాల్సింది. కానీ ఎక్కడ తీసుకొచ్చుకోవడం నాకు వీలవ్వట్లేదండి. పిల్లలైతే హాస్టల్కి వెళ్ళిపోయారు. అత్తయ్య వాళ్ళు తెచ్చిస్తే కనుక అప్పుడు కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా అయినాయి. ఇప్పుడు ఇంకా తెచ్చుకోవడం వీలవ్వట్లేదు. ఇలా ఒక్కొక్కటి అయితే లెక్క పెట్టేసుకోవాలండి. ఒక్కో దళానికి కిందన కూడా రెండేసి ఉంటే కనుక అవి కూడా కౌంట్లోకి వస్తాయి. మొత్తం అయితే ఇగో ఇదిగోండి చూడండి, ఈరోజు పదిహేను వందలు అయినాయి ఫ్రెండ్స్. చూడండి, పదిహేను వందల తులసి ఈరోజు ఒక్కరోజు. ఇలా చూడండి, ఇదిగోండి కిందన ఒకటి ఉంది కదా, అది కూడా కౌంటింగ్లోకి వస్తుంది. అలా రెండేసి మూడేసి ఉంటే కనుక ఒకేసారి మూడు నాలుగు కూడా కౌంట్ చేసుకోవచ్చు. ఇలా మొత్తానికైతే తెచ్చుకోవడం, కౌంట్ చేసుకోవడం ఇదంతా పెద్ద చాలా ప్రాసెస్ అండి. ప్రాసెస్ అవుతుంది, చాలా టైం పడుతుంది. లెవెన్ ట్వెల్వ్ అవుతుంది ఒక్కోసారి అయితే. ఫైవ్ థౌజండ్ సిక్స్ థౌజండ్ తులసి ఉన్న రోజైతే. ఇలా మొత్తానికైతే తులసి దళాలు కౌంట్ చేసుకున్నాను. ఇంకా పూజ స్టార్ట్ చేస్తున్నాను. దేవుడి పూజ అయితే మార్నింగ్ చేసేసామండి. ఇంకా తులసి దళాలు తెచ్చేసుకొని కౌంట్ చేసుకొని అన్నీ చేసుకునే వరకు లెవెన్ అయింది కదా. మళ్ళీ దీపాలు ముట్టించేసి శ్రీకృష్ణుడి పూజ మాత్రమే చూపిస్తున్నాను. కృష్ణుని ఇలా ఒక బౌల్ పెద్ద బేసన్లో దేనిలో కానీ తులసి ఎక్కువ ఉంటే కనుక పెద్దది తీసుకోవాలి, లేకపోతే చిన్న దాంట్లో పడితే చిన్నది తీసుకొని ఒక ఇత్తడి ప్లేట్ పెట్టుకొని దాంట్లో శ్రీకృష్ణుడి విగ్రహం పెట్టేసుకొని నీళ్లు చల్లి అలా పూజ. ఇక పూజ అయితే అందరికి తెలుసు కదా, అందరు చేసేదే కదండి. పసుపు కుంకుమ వస్త్రము గంధము అక్షంతలు పూలు అన్నీ పెట్టేసి మొదట కృష్ణుడికి పూజ చేసిన తర్వాత ఇలా తులసి దళాలు పోసుకోవాలన్నమాట. శ్రీకృష్ణుడి స్మరిస్తూ ఇలా మనం తెచ్చుకున్న జమ చేసుకున్న తులసి మొత్తం పోసుకోవాలి. ఇలా పోసుకోవాలన్నమాట. అది మంగళ శుక్రవారాల్లో అయితే తులసి తెంపరాదండి, మిగతా వారాల్లో చేసుకోవచ్చు.
హరే మురారి హే నాథ నారాయణ వాసుదేవ శ్రీకృష్ణ గోవింద హరే మురారి హే నారాయణ వాసుదేవ.
ఇలాగా పూజ చేస్తున్నంతసేపు, తులసి దళాలు పోసుకుంటున్నంతసేపు కూడా కృష్ణుడిని స్మరిస్తూ కృష్ణుడి పాటలు పాడుకుంటూ చేసుకోవాలి. అలాగే మీకు ఒక చిన్న విషయం చెప్తానండి. పూజ మొత్తం అయిన తర్వాత ప్రతిరోజు ఎవరైనా కానీ తులసి మాతకి, తులసి చెట్టుకి నీళ్లు పోస్తూ ఉంటారు కదా, ఆ నీళ్లు పోసేటప్పుడు ఒక పాట పాడాలండి. అదేంటో మీకు ఇప్పుడు చెప్తాను. ఆ పాట కూడా ఈ వీడియోలోనే చెప్పాలనేసి ఇప్పుడే పాడేస్తున్నాను, వినండి.
హే నాథ
శ్రీకృష్ణ వాడలో తులసి మొలిసింది, ఆచారం మానటి ఆకు పెట్టింది, మోచక్ర మానేటి మొగ్గ పెట్టింది, కృష్ణావ తీరాన పువ్వు పూసింది, ఆగేటి పొలంలో కాయ కాసింది, రామన్న పొలంలో పండు పండింది, ఆ పండు నెవ్వరే అనుభవించితిరి, విష్ణన్న వారికి విష్ణులోకము, నవ్విన వారికి నరకలోకము, ఎక్కిరిచిన వారికి యమలోకము, ఈ పాట పాడిన వారికి బ్రహ్మలోకము.
హరే మురారి హే నాథ నారాయణ వాసుదేవ శ్రీకృష్ణ గోవింద హరే మురారి హే నాథ నారాయణ వాసుదేవ ముకుంద విష్ణు హరే మురారి హే నాథ నారాయణ వాసుదేవ.
ఎక్కువ నిన్నేమి నేనడగ కృష్ణ ముత్తైదుతనమును నాకివ్వము, ఎక్కువ నిన్నేమి నేనడగ కృష్ణ సంతాన ప్రాప్తిని నాకివ్వము, ఎక్కువ నిన్నేమి నేనడగ కృష్ణ వైకుంఠ ప్రాప్తిని నాకివ్వము అంటూ ఇలాగ పూజ చేసుకోవాలి.
ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. జై శ్రీకృష్ణ పరమాత్మ భగవాన్ కీ జై.
పూజ తర్వాత తులసి చెట్టుకి నీళ్లు పోసే దగ్గర ఈ పాట తప్పకుండా పాడండి.
ఆరగించి
సో మొత్తానికి ఇలా నా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. నీళ్లు ఆరగించి చూపిస్తున్నాను.
కృష్ణాయ పరమాత్మ.
తులసి దళాలు లక్ష తులసిలో భాగంగా పదిహేను వందల తులసి సమర్పయామి కృష్ణయ్య అంటూ మొక్కుకోవాలి. మొత్తానికైతే ఈ వీడియోలో రెండు రెండు విషయాలు షేర్ చేశాను. నా తులసి దళాలు గురించిన వీడియో ఒకటి, అలాగే తులసి దగ్గర వా నీళ్లు పోసుకునేటప్పుడు పాడాల్సిన పాట కూడా. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, అంతే ఇంకా బాయ్ బాయ్.